Hi, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఉన్నారు అన్నారా? మా ఆయన చూడండి ఎంత గట్టి కొడుతున్నారు. ఎందుకు నా నా మీద ఎంత పగ నీకు?
ఉమ్?
ఎందుకు ఎంత పగ?
వంకగా మాట్లాడతావు, వాళ్ళందరూ మళ్ళీ తిడతారు, అయినా మారు.
అందుకోసమా? అందుకోసం కొడుతున్నావా? నిజం చెప్పు, నేను వంకకు మాట్లాడతానా నీట్గా మాట్లాడతా?
ఆ?
నీట్గా మాట్లాడుతున్నా వంకకు మాట్లాడతాను చెప్పు అంటే అది అలాగని అంటారు.
అడుగు
నువ్వు నీకు అడుగుతున్నా మాన్సే.
ఫ్రెండ్స్, చెప్పండి ఫ్రెండ్స్ అని.
నువ్వు ఫ్రెండ్స్ అన్న మాట చాలా రోజులు అయింది మాన్సే. నా వ్లాగ్స్ నువ్వు చూస్తే నీకు తెలుస్తుంది అనమాట. యాక్చువల్గా బ్యాక్ పెయిన్ హెవీగా ఉందనమాట,
యాక్చువల్గా డాక్టర్ మేడం అయితే చెప్పింది, నువ్వు మదర్ ఫీడింగ్ చేసిన రోజులు కూడా కాల్షియం టాబ్లెట్ మానుకోనంటే ఆరు నెలలు వాడేసి మానేసింది. సో ఇప్పుడు లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి రోజు నడుము నొప్పి నడుము నొప్పి అంటుంది.
వచ్చేస్తుంది అనమాట.
ఎందుక ఎందుక పని ఏం చేస్తున్నావా, ఎక్కువగా ఎప్పుడు చేసే పని కదా అని అంటే ఏమో తెలియట్లేదు తెలియట్లేదు అన్నది. ఈరోజు తెల్లారి గుర్తొచ్చిందంటే కాల్షియం టాబ్లెట్ మానేశాను అందుకు ఏదో వస్తుంది.
ఇది కాల్షియం టాబ్లెట్లు వెళ్ళి తెచ్చినా అని అని అన్నాను అనమాట. ఎందుకంటే ఈ సిక్స్ మంత్స్లో రాంది ఒకసారిగా చేంజ్ వచ్చేసరికి నేను మానేసింది అది ఒకటే అనమాట. అదే అర్థమైపోయింది కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకోవడం మానేసానని చెప్పేసి. బట్ నిజంగా ఏదైనా మనకి బాగోలేనప్పుడే తెలుస్తుంది, బాగున్నప్పుడల్లా ఓకే బాగానే ఉంది కదా అది లీవ్ చేసేద్దాంలే వదిలేద్దాంలే అన్నట్టు ఉంటుంది అనమాట. కానీ ఫీడింగ్ ఇచ్చినన్ని రోజులు వేయమని చెప్పారు కదా, అలా అయితే వన్ ఇయర్ వస్తే వన్ ఇయర్ వేయాలి
అంటే మేడం అనేది ఏంటంటే ఆరు నెలలు మీరు ఫీడింగ్ ఇస్తారు కాబట్టి ఈ ఆరు నెలలు వాడండి అని అంటారు. మనం ఆరు నెలలు కాదు కదా, ఆరు నెలల తర్వాత నుంచి గ్రాడ్యువల్గా ఫీడింగ్ అనేది డిక్రీజ్ చేసుకుంటూ రావాలి కాబట్టి అలా ఉద్దేశంతో ఆరు నెలలు అని చెప్తారు.
ఇస్తాము
కానీ మనం గ్రాడ్యువల్గా డిక్రీజ్ చేయాలంటే మన వల్ల అవ్వదు, అది తొమ్మిది నెలలు పన్నెండు నెలలు అలా పడుతుంది.
కంపల్సరీగా. నేను యాక్చువల్గా ఆరు నెలల తర్వాత ఒక రోజు నెడతానని చెప్పాను, పెట్టను అనేసాను.
సడన్గా ఆపేద్దామని అన్న థాట్లో ఉండేది దాన్ని.
నేనైతే ఆరు నెలలు
ఆరు నెలలు అంటే కరెక్ట్గా ఆరో నెల ఇరవై ఐదో తారీఖు రాగానే ఇరవై ఆరో తారీఖు నుంచి ఆపేసి కుక్కేస్తానని చెప్పేసి అనుకుంది. బట్ అది ప్రాక్టికల్గా అవ్వదు.
అవ్వదు అవ్వదు. నెక్స్ట్ వాళ్ళు మళ్ళీ ఆకలితో ఉంటే మనం ఉంటాం కదా ఏంటి, వాళ్ళు గబుక్కుని ఏమైనా తీసుకోలేరు కదా. చాలా మంది అంటారు ఏంటమ్మా అన్నం పెట్టి అక్క అది పెట్టి అక్క అన్నప్రాసన అవ్వకుండా అన్నం ఎలా పెడతాం చెప్పండి మీరు. మాకు డేట్ ఫిక్స్ చేసాం, నేను అందరూ కామెంట్స్లో చేశారు అక్క అన్నప్రాసన అని చెప్పేసి. అవునండి అన్నప్రాసన అనమాట. అందుకోసం ఈరోజు అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు అందరూ వస్తున్నారు. రేపు వీడియోలో మంచిగా సరదాగా ఎంజాయ్ చేస్తాము.
సో వీడియో మిస్ అవ్వకూడదు అని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్, ఎందుకంటే రేపు వీడియో కూడా మీకు హైలైట్ అయ్యి వచ్చేస్తుంది.
ఎస్ అవును. ఇగంట మా ఇద్దరు పిల్లలు పడుకున్నారు. స్నానం చేసి దీపం పెట్టాను, చిన్న పాపకు స్నానం చేయించాను. ఇక టిఫిన్ వచ్చేసరికి టమాటాలు వేస్తున్నాను, బట్ అస్సలు రావట్లేదు ఈరోజు, చాలా చిరాకు తెప్పిస్తున్నాయి. బట్ ఎలాగోకలాగా చిదిగిపోయిన ఎలాగోకలాగా వేస్తున్నా. అంతలోపు పిల్లలు అయితే అల్లరి పెడుతున్నారు అనమాట. పిచ్చిలాగా ఉంటుంది మార్నింగ్ లేగానే ఇలా అల్లరికి నాకు. హాయ్ చెప్పు.
నీకు బాగోలేదా? ఏమైంది? సో ఇంకా పాపకి రెడీ చేయాలి, డైపర్ వేస్తాను కానీ ఇంకా లోషన్ రాసి బట్టలు వేయాలి. అంటే పూజ చేసేసుకున్నా. ఇక్కడ కూర్చొని అయితే అన్నీ కోస్తున్నాను మధ్యాహ్నం సాంబార్ చేయడానికి అన్నట్టు. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు వస్తున్నారని చెప్పాను కదా, సో వాళ్ళకి ఫుడ్ రెడీ చేయాలి. సాంబార్ చేసేసి చక్కగా వడియాలు అప్పడాలు వేపేస్తాను. అలాగే ఈరోజు సాటర్డే కాబట్టి. అలానే నైట్కి అమ్మ వాళ్ళు వస్తారు, ఇంకా పప్పు గట్ట నానబెట్టాలి. డాడీ వాళ్ళు కొంచెం రుబ్బుగట్ట తీసుకొస్తాను అన్నారు, మళ్ళీ పలచినట్లుగా నానబెడతాను అనమాట. అంటే ఇది తిన్న వాళ్ళు అది తింటారు కదా, మా బావగారు వాళ్ళకి కూడా పిలిచాము, వాళ్ళు వస్తే రావచ్చు. సో మ్యాక్సిమం అందరూ వస్తారు, సో సరదాగా ఉంటుంది. సో అందుకోసమే నేను వేగ వేగ పనులు చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళు వచ్చేసరికి ఫ్రీగా కూర్చొని వాళ్ళకి వండి పెట్టేద్దామని చెప్పేసి. సో ఇంకా అన్నీ ఇప్పుడే కోసాను, ఉల్లిపాయలు, టమాటీలు, బెండకాయలు, ములక్కాడ, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనపకాయ, ఇంకా వంకాయలు కొయ్యాలి, అవి లాస్ట్లో కోస్తాను పోపు పెట్టినప్పుడు. ఇప్పుడైతే ఇంకా కందిపప్పులోని క్యారెట్, ఆనపకాయ, కొంచెం టమాటీ వేసేసి ఉడకబెట్టేస్తాను. తర్వాత మిగతా వచ్చేసరికి పోపులో వేపుతాను. అలా చేస్తాను నేను సాంబారు. సో ఇంకా కుక్కర్ పెట్టాను, అది ఉడికిపోయింది. ఇప్పుడే విజిల్ అయితే ఆపాను. ఉండు. సో విజిల్ ఆపేసిన తర్వాత ఇంకా పక్కన ఆయిల్ పెట్టాను అనమాట. వడియాలు అప్పుడే లేపుతున్నాను, ఇంకా తాలింపు పెట్టాలి. అమ్మ టైం పదకొండున్నర అయింది. పాప అయితే ఒక గంట కూడా పడుకోలేదు, అరగంట పడుకొని లేచిపోయింది అనమాట. అంతలోపు నాకు అయిన పనులు వడియాలు అప్పుడే లేపడం అయ్యింది. ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టాలి. ఇవి చెప్పాను కదా ఇందాకే కోసి ఉంచాను, అదైతే తాలింపు పెట్టేయాలి. అలానే రైస్ రెండు సార్లు పెట్టాలన్నమాట. మా అత్తమ్మ వాళ్ళు కొంచెం మెత్తగా తింటారు, వాళ్ళ కోసం ఒకసారి, మా ఇద్దరి కోసం ఒకసారి పెడతామన్నమాట. సో ఫుల్గా చెమటలు ఎక్కిపోతున్నా చూడండి. ఈరోజు మార్నింగ్ లెగిసిన నుంచి రెస్ట్ లేదు. మార్నింగ్ మా ఆయనకి టిఫిన్ తెచ్చేయమంటే అతను మర్చిపోయి వచ్చారు, అందుకోసమే టిఫిన్ చేసుకొని ఇవన్నీ చేసుకునేసరికి సరిపోతుంది. అంత ఈజీగా కాదు కదా, ఇద్దరికి వండుకునేది వేరు, ఐదుగురు ఆరుగురికి వండాల్సింది వేరు, కొంచెం ఎక్స్ట్రా పని అవుతుంది. సో అంతేనే. ఉట్టప్పుడైతే వడియాలు అప్పడాలు ఏమి ఆపను, బట్ ఒక సాంబారే కదా చేస్తున్నాము, వేపకపోతే బాగోదని చెప్పేసి ఆపుతున్నాను. పాపం కరెంట్ లేదు ఈరోజు. మా లక్ష్మికి పని అయిందనమాట, బట్టలన్నీ జాడేస్తుంది. యాక్చువల్గా వాషింగ్ మిషన్లో అయిపోవాల్సింది అవన్నీ, కానీ కరెంట్ పోయింది ఈరోజు, కరెంట్ లేదు. ఇంకా నేను అన్నం కూడా పెట్టాలి ఎప్పుడు. టైం అయితే పావు తక్కువ ఒంటి గంట అయిందనమాట. ఒక రైస్ అయిపోయింది. మా ఇద్దరికి అక్కడ పెట్టాను కుక్కర్లో, ఇక్కడ కరెంట్ కుక్కర్లో అత్తమ్మ వాళ్ళకి పెట్టాను. ఇక్కడ సాంబార్ అవుతుంది. ఇక్కడ ఇంతగా ఇది తీస్తున్నప్పుడు ఆవిరి మీదకి వచ్చింది అనమాట, మంట పెట్టేస్తుంది ఇప్పుడు. సో ఇంకా మజ్జిగ ఒకటి రుద్దాలి. మజ్జిగ మా ఆయన వచ్చినప్పుడు రుద్దుకుంటాను, ఇప్పుడు నేను రుద్దను, పిల్లలతో ఆడుతున్నాను. ఇవైతే పప్పులు అనమాట, బియ్యం అలానే పప్పు నానబెట్టాను అట్ల కోసం అని చెప్పేసి. ఒకసారి టేస్ట్ చేద్దాం సాంబార్ది ఎలా ఉందో. సో ఇగోండి friends friends sambar, yummy yummy sambar.
రెడీ అయిపోయింది అనమాట. ఇంకా మా ఆయన వచ్చారు, పెట్టేస్తున్నా, మా ఇద్దరికి తినేస్తాము. ఇంకా అత్తమ్మ వాళ్ళు వచ్చేసరికి చాలా టైం అవుతుంది అంట, సో వాళ్ళ కోసం వండేసి ఉంచేసాను. ఇంకా మా ఇద్దరం తినేస్తున్నాము. లేనమ్మ అయితే ఏడుస్తుంది.
ఆరు కిందకి పెట్టుకుంటుంది.
వీళ్ళైతే మామిడి పళ్ళు తెచ్చారు.
ఇందాక ఇది కడిగింది.
నాని ఇప్పుడు వస్తుండే గేట్ అన్నావు.
నాకు గేట్ తీయగానే ఆ గేట్ దగ్గరికి స్మెల్ వచ్చింది అనమాట. ఏంటిది పప్పు వాసన వస్తుంది అని చెప్పేసి అనుకుంటే పప్పు వండుతుంది ఏంటో అనుకుని గేట్ తీసి లోపలికి వచ్చాను. తాళం వేసినప్పుడు సాంబార్ స్మెల్ వచ్చింది అనమాట.
ఓకే,
ఏంటి సాంబార్ ఎవరు వండేస్తారు ఇంత గుంపులాడుతుందా అని చెప్పేసి అప్పుడు ఇది కొట్టాను. కొట్టగానే ఇంకా గుప్పమంది. ఆహా, అప్పుడు ధరణి వండిందా అనుకున్నాను.
మనమేనా?
ఫస్ట్ టైం అన్నట్టు వీధిలోకి సాంబార్ వాసన రావడం.
నిజంగా వచ్చింది. తిన్నాక చూడు చెప్పాలి మరి మా ఆయన. మరే అమ్మమ్మ గారి సాంబారు గొప్ప, నా సాంబార్ గొప్ప తెలియాలి కదా, అందుకోసం వండారు. మా అమ్మమ్మ సాంబార్లో ఇంకా ఆరి తేరిపోయింది అనమాట. ఆవిడ దగ్గర నేను నేర్చుకున్నాను. పట్టుకో, కొత్తిమీర తేలేదు నేను మర్చిపోయాము. కొత్తిమీర అంటే సూపర్గా ఉంది, మర్చిపోయాను నా.
చెప్పలేదు కానీ తెచ్చిన రేట్ ఎక్కువ ఉంది. చిన్న కారు కట్ట యాభై రూపాయలు అట్ట.
హే ఇక్కడ ఈవిడ ఐదు పది రూపాయలకి ఇస్తుంది మనకి వంట ఆవిడ.
తీసుకోవచ్చు, ఈవిడ దగ్గర తీసుకో.
మా ఆయన తినేసి వెళ్ళిపోయారు అనమాట. చాలా బాగుంది దాన్ని సాంబార్ అని చెప్పారు. యాక్చువల్గా వీడియో తీయడానికి కూడా కావలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారు. ఎందుకంటే ఎలక్షన్ డ్యూటీకి ట్రైనింగ్ వేశారనమాట, అనకాపల్లి వెళ్తారు అందుకోసం. సరే సరే, ఇంకా ఇద్దరం తినేసాము. అత్తమ్మ వాళ్ళు అయితే ఇంక రాలేదు, రెండు దాటిపోతుంది. ఫోన్ చేశాను, దగ్గరలో ఉన్నారట. ఓ అది మ్యాటర్ ఆడుకుంటుంది. ఎవరు వచ్చారు? ఇంకో మా మామయ్య గారు వచ్చారు అనమాట. ఎవరు వచ్చారు నాన్న? తలుపు తీసి ఉంచమంది ఇక్కడ.
తొమ్మిది దగ్గర ఉండి వెళ్ళిపోయింది.
మీరు ఫోన్ చేసి ఉన్ చూసారా?
ఉంది అక్కడ.
ఫోన్ చేసేసరికి తలుపు దగ్గర ఉంచు.
గీతమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? అనకాపల్లి.
అమ్మగారు వచ్చేసారు. ఇంకా తినేస్తున్నారు అనమాట. గీత కూడా ఇంతవరకు తినలేదు పాప, వాళ్ళ తాతలు వచ్చిన వరకు ఉంది, తింటుంది ఇప్పుడు అందరితో కూర్చొని. మామయ్య గారు వాళ్ళు కొట్టించను. ఇదిగోండి
తిని అమ్మ, కడుపు నిండా తిని అమ్మ.
మా అమ్మమ్మ గారు అంటారు నా చేయి తీసుకున్నావా సాంబార్లు అని చెప్పేసి. ఎలాగైనా వచ్చింది అయితే. ఇంకా ఎత్తుకున్నారు అనమాట. ఇప్పుడే పడుకొని లెగుస్తుంది. మావయ్య గారు వాళ్ళు తినేశారు.
చేసా.
సో ఇంకా సరదాగా అందరం ఇక్కడ సేరబడి పిల్లలతో ఆడుకుంటున్నాం అనమాట. చాలా హ్యాపీగా ఉంది, ఇళ్ళల్లో కలకల్లా ఆడుతుంది మళ్ళీ మాకు. కదిలేని
అది
లేనా
వాళ్ళ అక్క చూస్తే చూస్తుంది.
బాగుంది. సో ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇందాక పెట్టి వీడియో చేయడం అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు తెచ్చిన రుబ్బుతో నాలుగు అట్లేసి అందుకోసం. గీతకి అయితే వాళ్ళ తాతకి నెయిల్ పాలిష్ పెడుతుంది చెయ్యాలను. ఆదిగడైతే మాట్లాడట్లేదు, అలిగాడు అనమాట. మధ్యాహ్నం సాంబార్ అట, అట్లు తను బాగుందట, నేను రుచికి చేయలేదని ఏడుస్తాను పాపం. మా ఆయన ఉన్న ఆదర్శ తిరగడానికి వెళ్తాను అనమాట గీతకని తీసుకొని. నన్ను ఇంటి దగ్గర వదిలేసావు, నన్ను ఎలాగైతే ఇటు బామ్మర్ది వచ్చాక ఆటోనే వెళ్ళిపోతాను నేనే.
కాదు, నేను ఉండిపోతాను కదా, నువ్వే వెళ్ళిపో.
బాగా వచ్చి మరి బీరు బిర్యానీ తేవాలి.
బీరు బిర్యానీ ఈరోజు శనివారం మర్రా.
అలా అలా అదేంటిది
అదేదో ఒక మటన్ మటన్
మటన్ బొక్కలు, నల్లి బొక్కలు,
నల్లి బొక్కలు లావు మనిషి వచ్చాడు కాబట్టి నల్లి బొక్కలు తేడా కదా.
నల్లి బొక్కలు. నేను వేస్తాను రెక్కుపోరు ఆదర్శ. బైక్కి డిన్నర్ వచ్చేసరికి అట్లు ఇడ్లీ అనమాట. పలిచినట్లు వేస్తున్నాను ఇక్కడ. కుడుము ఆల్రెడీ పెడుతున్నా, ఇదిగోండి ఇక్కడ వేస్తున్నా. మా అమ్మ నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నామంట నైట్, అంటే సాటర్డే కదా, సో అందుకే మాకు టిఫిన్ కంపల్సరీగా సాటర్డే ఇంట్లో టిఫినే ఉంటుంది. ఇక్కడ రుబ్బులు, అవతారం, వంటగది చూడండి ఎంత దారుణంగా ఉందో. ఎందుకంటే మొత్తం మేము పదకొండు మెంబర్స్, రేపు బావగారు అలా రాలేదు, మొత్తం పద్నాలుగు, ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి అవుతుందన్నమాట ఫుడ్.
అవల అవల
ఉండే ఆగను, ఇప్పుడు వేసాను. మాట్లాడే ఆధార్కి ఇచ్చకూడదు.
బాబుకి బాగా బాబు
ఫస్ట్ మీరు తినిద్దరు, తర్వాత మేము తింటాం.
అక్కల బాగా చుట్టాలు ప్రమాదం అన్నీ
చుట్టాలని చుట్టాలు లాగపోయినా కదా కదా చెప్పండి, అవునా కదా? ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మర్యాద చేయాలి, తర్వాత మనం వంట తినాలి, లేదంటే కాదు.
రోజు
బోల్డ్ ఉంది రుబ్బు. సో ఇక్కడైతే అట్లు నేనే వేస్తున్నాను, ఎందుకంటే నా పాల్సినట్లు అందరికీ ఇష్టం, అందుకోసం నా చేత పెడుతున్నా. ఏసాంరా ఏమి నీకు ఎంత ఉప్పున్నా సాలదురా, ఉప్పు తిని ఇక్కడ కోపం వస్తుంది ఆదర్శ. సాలదు
వేసాను పొద్దున.
మరీ ఎక్కువైపోతే బాధ అని చెప్పి చేయలేదు. సో ఇక్కడ వీళ్ళు తింటాను. ఇక్కడ పాపం మా ఆయన పాప చెప్పాను అనమాట, లెనీషాకి తినిపించిన అని అని చెప్పేసి. స్మాష్ చేసావా? మామూలుగా పెట్టేస్తాను.
చెప్పడుతుంది బాగా.
బాగా తింటువా? ఇడ్లీ తింటున్నావా? సరే సరే ఓకే తినిపించండి. సో ఇంకా నేనైతే ఏసీలోకి వచ్చాను అనమాట. గంటన్నర అయింది నిలబడ్డాను, అలాగా కాళ్ళు లగట లాగేస్తున్నాయి. సో అందుకోసం ఇంకా వచ్చేసి నేను తినేస్తున్నా. అందరు తినేశారు, నేనే లాస్ట్కున్నాను అనమాట. నేను తినేస్తే ఇంకా పెట్టేసుకోవడం అక్కడ మొత్తం నేను క్లీన్ చేసుకుని, ఇంకా మావయ్య గారు అలా నైట్ కాఫీ తాగుతారనమాట. టిఫిన్ చేసిన వెంటనే వాళ్ళకి కాఫీ చేసి ఇచ్చి ఇంకా పడుకుని పోవడమే. సో ఇంకా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి అంతా బొంతలు గట్ట పరి
మా అక్క మంచం తీసుకున్న కింద ఇచ్చింది.
పోనీ రారా నువ్వు మంచి పెక్కుపోరా, నేను కింద పడుకుంటాను, నాకు మంచిదే, ఎక్కడైనా ఒకటే నాకు. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడ ఎండ్ చేస్తున్నా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.
ఏంటంటే దీడండి.
ఓకేనా? Bye friends. Okay, bye bye.